Hi, hello, నమస్తే, welcome to Neel India. నేను మీ Sravanthi. సో మనతో పాటు ఇప్పుడున్నారు Karimnagar మాజీ సర్దార్ రవీందర్ సింగ్ గారు. సో Karimnagar నిజామాబాద్ జిల్లా మెదక్ ప్రత్యర్థి, సో ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా. సో ఒకసారి సార్తో కూడా మాట్లాడదాము, చాలా విషయాలు కూడా తెలుసుకుందాము. మనకు తెలిసినవి తెలియనివి చాలా కూడా ఉంటాయి, సార్తో మాట్లాడితే కానీ తెలుస్తుంది. సో అస్సలు ఆలస్యం చేయకుండా సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో ఎలా ఉన్నారు సార్?
వెరీ నైస్, బాగున్నా అమ్మా.
వెరీ నైస్, బాగున్నారు. సో సార్, మీరు గతంలో మేయర్గా ఉన్నప్పుడు మీరు చేసిన మంచి మంచి కార్యక్రమాలు ఏంటి? మొదటిగా మీరు చేసిన తర్వాత, గెలిచిన తర్వాత మేయర్గా?
మొదటగా మేయర్గా అయినప్పుడు ఒక రూపాయికి నల్లా కార్యక్రమం తీసుకొచ్చినాం. ఒక రూపాయికి అంత్యక్రియలు ఇవి ఎక్కడ లేవు. ఇక మొత్తం భారతదేశంలో మొదలుపెట్టింది నేనే. ఈ అంత్యక్రియలు అయితే ప్రపంచంలో ఎక్కడ లేదు, ఓన్లీ Karimnagar లోనే. సో తర్వాత విద్యార్థులకు సరస్వతి ప్రసాదం అనే కార్యక్రమం తీసుకున్నా. చిన్నపిల్లలందరికీ కూడా సమ్మర్ కోచింగ్ క్యాంప్ పెట్టిన. మహిళలందరికీ కూడా ఒక రూపాయికి శానిటేషన్ నాప్కిన్ ఇచ్చిన. సో ఇట్లా చెప్పుకుంటూ కూడా బాగున్నాయి. Karimnagar కు స్మార్ట్ సిటీ తీసుకొచ్చిన. సో మేయర్గా ఉన్నప్పుడు అన్ని కొత్త కొత్త క్రియేటివిటీయే, కొత్త కొత్త సంక్షేమ పథకాలు చేసినాం. సో ఇక చెప్పుకుంటూ పోతే అది ఒక పుస్తకం రాసినట్టుంటుంది. సో అందుకే చిన్నగా చెప్తున్నాను అన్నట్టు.
షార్ట్కట్లో చెప్తున్నారు.
సో ఈ కార్యక్రమాలు అన్నీ తీసుకున్నా.
సో సో ఇప్పుడు మీరు బీఆర్ఎస్ నాయకులుగా ఉన్నారు. సో కేసీఆర్ గారికి మీరు అత్యంత సన్నిహితులు కూడా. సో మీరు ఆ పార్టీ నుంచి ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు?
పార్టీ ఒక డిసిషన్ తీసుకున్నదమ్మా. పార్టీ ఏం డిసిషన్ తీసుకున్నదంటే ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ పోటీ చేయొద్దు అనుకున్నది. ఒకవేళ పోటీ చేసినట్టయితే బీఫామ్ నాకేస్తుండే. ఒకవేళ పోటీ చేయలేదు కాబట్టి ఇక దానికి బీఫామ్కో దానికి అది రికగ్నేషన్ ఉండేది ఇక అనుకోండి. ఇక పోటీ పెట్టినప్పుడు బీఫామ్ ఎట్లా ఇవ్వాలంటారు కదా. సో ఆ రకంగా బీఫామ్ ఎవరికి ఇవ్వలేదు కాబట్టి నేను మాత్రం పోటీ చేస్తున్నా అంతే. బీఫామ్ ఎవరికి ఇయ్యలే, ఎన్నికల్లో పోలేదు, అందుకోసం నేను పోటీ చేస్తున్నా అట్లా.
ఓకే సార్, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీ ప్రత్యర్థులు నరేందర్ రెడ్డి గారితో చేతులు కలిపారు అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
చేతులు కలుపుకున్న వాళ్ళిద్దరు, హరికృష్ణ వాళ్ళు. చేతులు కలుపుకుంటే ఈ నరేంద్ర రెడ్డి మీద కేసు ఎందుకు పెడతా నేను? ఒకవేళ చేతులు కలుపుకున్నట్టయితే కమిషనర్ మీద ఎందుకు కేసు పెడతా? వాళ్ళ చేతులే కలుపుకున్నట్టయితే మన కాన్వాయ్లో వాళ్ళు చేసిన కాన్వాయ్ రాంగా, అదే ప్రకారంగా కార్యకర్తలు వంద మంది వాళ్ళ వెంబడి లోపల రాంగా వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చింది నేనే కదా. మరి చేతులు కలుపుకుంటే వాళ్ళతో కొట్లాడుకున్నాం కదా, వాళ్ళు నూకేసిన పోలీసులు మమ్మల్ని అందరినీ. ఎక్కడ చేతులు కలుపుకున్నారు? చేతులు కలుపుకున్నది వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరే.
మీరు కలపలేదంటారు.
మేము చేతులు కలుపుకున్నాం కాదు, మేము చెయ్యెత్తి ఏలు చూపించేటోళ్ళం మేము.
చేతులు కలిపేటోళ్ళు కాదు, చెయ్యెత్తి వేలు.
కా చెయ్యెత్తి ఏలు చూపించి ప్రశ్నించేటోళ్ళం.
ఉమ్,
ఇదే నరేంద్ర రెడ్డి మీద నీకు హైకోర్టులో కేసు వేసినా కదా, సోమవారం హియరింగ్ ఉంది.
ఉమ్,
ఇదే నరేంద్ర రెడ్డి మీద వన్ టౌన్లో కేసు వేసినా కదా మన కమిషన్ ఆఫీస్లో, అది కూడా ఇవాళ డిసైడ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
సో మేము ఇద్దరం ఒకటమైతే నేనే గిన్ని కేసులు ఎత్తి, మరి మీరేమైనా కేసులు వేసిండ్రా?
ఉమ్, ఉమ్,
లేదు, వాటికి ఛాయ్ తాగుతారు ఇద్దరు కలిసి ఎక్కడ పడితే ఆడ, అంతే.
ఉమ్.
ఇది కేవలం నన్ను చూసి భయపడి ఏదో ఒక నింద పెట్టాలి, ఏదో రకంగా నింద పెట్టాలి.
భయపడే ఆ మాట. ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ కామన్ ఇది ఇట్లా రాజకీయాలల్లో నింద పెట్టుతారు, నింద పెట్టి బదనాం చేయాలని,
బద్నం చేయాలి అని అనుకుంటున్నారంటారు.
అంతే కదా. అంతే, దాని పెద్ద ఏం లేదు.
అంతే. ఖచ్చితంగా శత్రువులు ఉంటారు రాజకీయం.
ఇప్పుడు నే ఇద్దరం కలుసుడు అంటే ఇంకెవరితోటి కలిసినా నేను పోటీ ఎందుకు చేయాలి మరి?
ఉమ్, ఉమ్,
ఇండిపెండెంట్ కదా నేను, ఇంట్లో కూకోవచ్చు కదా,
ఉమ్,
అంతే కదా. అట్లా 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 తిరుగుతారేనా ఇప్పుడు?
ఉమ్,
అంతా కామన్. వీళ్ళు ఏదో ఒక డైలాగులు కొడుతుంటారమ్మా, ఏదో కొద్దిగా ఒక పది నిమిషాలు మెంటల్ టెన్షన్ పెట్టాలని, మళ్ళీ మనం దాని జవాబు చూసుకునేంత వరకు గా తిరుగుతూనే ఉంటుంది అన్నట్టు అది, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన కుదన్నాడు హరికృష్ణ, నేను కాంగ్రెస్ అని, కాంగ్రెస్ వాళ్ళకి ఉంటేనే పనులు అయితే నిరుద్యోగులే అని వారే అన్నారు.
ఉమ్. వారే అన్నారంటారు హరికృష్ణ గారు.
వీడియో చూపించుకుంటే చూపిస్తాం మీకు, అట్లేం లేదు.
హరికృష్ణ గారే ఖచ్చితంగా మిమ్మల్ని ఉమ్, నరేంద్ర రెడ్డితో చేత కలిపి కలిపారు అన్నారు.
ఆయనే అన్నాడు, ఆయనే అంటుండా,
ఆయన అంటున్నారు అంటే నేను అంటున్నాను, ఆయన అంటున్నారు.
ఆయన అన్నాడా?
మీరు ఆ పేరు తీసుకొస్తున్నారు కాబట్టి నేను అంటున్నాను.
కాదు కాదు, హరికృష్ణ గారు ఒక వీడియోలో ఏమన్నారంటే కాంగ్రెస్ తోటే నిరుద్యోగ సమస్య పోతుంది కాబట్టి నేను కాంగ్రెస్లో పోతా అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
నేననలే, ఆయన అన్నాడు. సో ఇప్పుడు ఆ మాట వెళ్ళిపోయింది తుపాకీ లెక్క బయటికి.
ఉమ్,
దాన్ని ఎట్లా రికవర్ చేయాలి? రికవర్ అయితే లేదు అది.
ఉమ్,
అది ఎంత ప్యాచప్ చేసినా ప్యాచ్ అయితే లేదు అది.
ఉమ్,
అది వెళ్ళిపోయింది, వైరల్ అయింది, అది తిరుగుతుంది మొత్తం కాంగ్రెస్కే కాంగ్రెస్కే అని.
ఉమ్,
అందుకనే చెప్పిన ఇద్దరు కాంగ్రెస్ వాళ్ళే అని.
ఉమ్,
కాబట్టి దాన్ని ఏం చేయాలి, దాన్ని కౌంటర్ చేయాలంటే అదేదో నేను చేసిన అన్నట్టు, లేకపోతే బీజేపీ చేసినట్టు, ఇంకో పార్టీ చేసినట్టు, లేకపోతే ఇంకొక ఈ రకంగా బదనామంత.
ఉమ్.
దాని పెద్ద సీన్ లేదు.
సో
పార్టీలు కాంప్రమైజ్ చేసుకునే కనుక అవసరం ఉంటే నామినేషన్ వేయ,
ఉమ్,
విడ్రా అయిపోతుంటే నామినేషన్ వేసినా కానీ ఈ మూడు రోజుల కోసం నేను పంచాయతీ చేసుకుంటున్నా, కొట్లాడతా గెలుతా.
ఉమ్, ఉమ్. ఖచ్చితంగా గెలుస్తారు. సో అలాగే మనకి ఇప్పుడు సింగరేణి నుంచి ఆ, కంది రాజారత్నం గారి గురించి, అలాగే సింగరేణి కాబట్టి ఉమ్, సింగరేణి కాబట్టి అక్కడి నుంచి మీకు ఎలా ఉండబోతుంది?
ఆ సింగరేణి ఎంప్లాయ్. ఎస్,
సో వారికి మీకున్న అనుబంధం ఇందాకే చెప్పారు, బట్ తను సింగరేణి కాబట్టి నేను అక్కడి నుంచి అడుగుతున్నాను.
యాక్చువల్ నేను యాక్చువల్ ఆయన సింగరేణి కార్మికుల పోరాటంలో బాగానే పార్టిసిపేట్ చేస్తుండే.
ఉమ్,
వాస్తవానికి నేను అర్బన్లో పుట్టిన, అర్బన్లో పెరిగిన.
ఉమ్,
నాకు సింగరేణి సమస్యలు అనేటి వాస్తవానికి చదువుకొని తెలుసుకునే.
ఉమ్,
నేను అందులో ఉద్యోగం చేయలేదు, కానీ నాకున్న సంబంధాలతోటి, దోస్తులతోటి వాటి సమస్యలపై పోరాడతా అని చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే సింగరేణిలు పాపం చాలామంది గ్రాడ్యుయేట్లు ఉంటారు, గ్రాడ్యుయేట్ ఉండి కూడా బయలుకి దిగుతారు.
ఉమ్, ఉమ్,
వేరే ఉద్యోగం రాలేదని.
ఉమ్.
సో ఆ రకంగా వాళ్ళందరికీ నేను ఒక అష్యూరెన్స్ ఇస్తా, వాళ్ళ సమస్యలను నా సమస్యగా, వాళ్ళ కష్టాన్ని నేను ఇష్టంగా స్వీకరించి పనిచేస్తా.
ఉమ్. ఉమ్.
ఇది మాత్రం వాళ్ళకి హామీ ఇవ్వగలుగుతా. ఇక ఉద్యమం సమయంలో కంది రాజరత్నం గారు అప్పుడు అందరూ సింగరేణిలో చేసిండ్రు. ఇక దాని తర్వాత వాళ్ళ ఇష్యూల మీద బాగానే కొట్లాడుతుండే, అంత మట్టుకైతే నాకు తెలుసు, అప్పుడప్పుడు మాట్లాడినప్పుడు తెలుస్తుంటుంది.
ఉమ్. అంతే. సో అలాగే మీరు లాయర్ అయి ఉండి కూడా రాజకీయాల్లోకి రావాలని ఎలా అనుకున్నారు? అంటే ఎందుకు
నేను లా లాయర్ కంటే ముందు నేను రాజకీయ నాయకుడిని.
అప్పటి నుంచే ఉన్నారు?
ఎయిటీ ఫోర్లోనే ప్రెసిడెంట్ కాలేజీ విద్యార్థి నాయకుడిని, తర్వాత లా కాలేజు అక్కడ గెలిచి, దాని తర్వాత బార్ అసోసియేషన్ అక్కడ గెలిచిన.
ఓ కాలేజీలో. ఉమ్. ఉమ్.
కాబట్టి చిన్నప్పటికెళ్ళే నేను రాజకీయాలు కొత్తగా వచ్చినాయి కదా నేనే.
అంటే ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా రాజకీయ? ఫస్ట్ మీరే. అసలు అదే ఎందుకు కాలేజ్ నుంచే స్టార్టింగ్ అంటే రాజకీయాలు అంటే అంటే ఇంట్రెస్టా? అంటే ఏంటి, ఎవరు మీకు?
కాలేజీలో నాయకత్వం లక్షణం ఎందుకు వచ్చిందంటే,
ఉమ్.
కాలేజీలో చాలా బీదోళ్ళే చదువుతారు, గవర్నమెంట్ కాలేజీలు అన్నట్టు.
మీరు గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నారు.
సో వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలనే ఆలోచన వచ్చింది మా టీం అందరికీ.
ఉమ్.
ఎక్కడికెళ్ళో మహాముత్తారంకి వెళ్ళొస్తారు, ఎక్కడెక్కడో కొరట్లకి వెళ్ళొచ్చు చదివిన వాళ్ళు.
ఉమ్.
సో వీళ్ళందరికీ ఇక్కడ హాస్టళ్ళు కానీ రూమ్స్ కానీ దొరకడం కష్టమవుతుండే. సో వాళ్ళందరూ మాకు అప్రోచ్ అవుతుంటారు లోకల్ కాబట్టి, ఆ రకంగా వాళ్ళతో అటాచ్మెంట్ ఉండే.
ఉమ్.
దాని తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా మేము కాలేజీలలో వాళ్ళకు సాయం చేయడం, లైబ్రరీలో సాయం చేయడం, దాంతో ఇక లక్షణాలు అప్పటి చిన్నప్పటికెళ్ళి ఉన్నాయి. అది రాజకీయ లక్షణాలు
ఉమ్. ఫ్యామిలీలో అయితే ఎవరు లేరు, ఫస్ట్ మీరే మొదటి వ్యక్తి.
ఎవరికి లేవు.
ఉమ్. అంటే ఎవరైనా ఇన్స్పిరేషన్ ఎవరు సార్ మీకు? ఇప్పుడు మనం రాజకీయాలు చేస్తున్నామంటే మనకు కొంతమంది కొంత
నేను చిన్నప్పటికెళ్ళి అయింది కాబట్టి ఇక పెద్ద రాజకీయాలను వీళ్ళని చూసి వాళ్ళని చూసి నేర్చుకోలే.
నేర్చుకోవాలి.
రాజకీయంగా ఎదిగినాక ఒకటి ఏంటంటే కొంత నచ్చుతారు అంటే, ఏంది మా కేసీఆర్ గారు బాగా నచ్చుతారు, ఇన్స్పిరేషన్ కాదు.
ఉమ్.
ఆయన దగ్గర ఎంత నేర్చుకున్నా తక్కువనే, ఇంత మాత్రం కాదు గ్యారంటీ.
ఉమ్.
కేసీఆర్ బాగా గొప్పడు,
ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటారు, ఆయన దగ్గర నేర్చుకోవాలంటారు ఖచ్చితంగా.
రోజు నిత్యం నేర్చుకోవచ్చు.
ఉమ్. ఏం నేర్చుకున్నారు సార్? ఒకటి చెప్పండి, ఒక్క పాయింట్ చెప్పండి.
ఇప్పుడు ఉద్యమ సమయంలో ఆయన నేర్పించినాయి కదా అన్నీ, ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా మనం కన్విన్స్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉద్యమం ఎప్పటికెళ్ళి చరిత్ర స్టార్ట్ అయింది, ఉద్యమంలో అడుగడుగునా మాకు ప్రతిదీ నేర్పించింది,
ఉమ్. ఉమ్. అంటే కేసీఆర్ గారితో మీరు బాగా సన్నిహితులు అంటున్నారు. మొట్టమొదటిగా మీకు ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా ముందుకు వెళ్ళాలి అని వెనకాల నుండి మీకు ఎంతవరకు సపోర్ట్ ఇచ్చారు?
ప్రతి ఇష్యూలో సపోర్ట్ చేసిండ్రమ్మా.
ఉమ్.
ఉద్యమం సమయంలో ఏ కార్యక్రమం తీసుకున్నా Karimnagar లో మొదటగా నాకే చెప్తుండే, ఇట్లా చేయి ఇట్లా చేయి ఇట్లా చేయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను చెప్తున్నది ఆయన దగ్గర నేర్చుకున్నట్టే బాగుంటాయి.
ఉమ్.
గంటల తరబడి కూకున్నా బోరు గారు, గంటల తరబడి కూకున్నా లేవబుద్ధి కాదు.
ఉమ్. ఉమ్.
ఆయన మాటలు అటువంటి ఉంటాయి.
ఉమ్.
ప్లస్ కొన్ని సమస్యలను మాత్రం చాలా చక్కగా పరిష్కరిస్తారు, చాలా మేధావి.
ఉమ్. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా
ఎలాంటి సమస్య వచ్చినా భయం అనేది ఆయన దగ్గర ఆయన కళ్ళలో కనబడదు.
ఉమ్. భయం అనేది లేదంటారు.
భయం అనేది కాదు, దాని పరిష్కారం కనుగొంటా అంటాడు సార్.
ఉమ్. ఉమ్.
పరిశాన్ కావద్దు, దాని పరిష్కారం కనుగొనాలి అంతే.
అంతే. తెలంగాణ ఉద్యమంలో ఆ, మీ పైన ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
ప్రొద్దున లేతేనే తెలంగాణ ఉద్యమంలో పాలు పోసేటాయనే వచ్చి తలుపు కొడతారు ఎవరింట్లోనన్నా.
ఉమ్.
మేము కూడా ఏమనుకుంటాం, పాలు పోసేటాయన వచ్చిండు తలుపు తీయాలనుకుంటాం.
ఉమ్.
కానీ ఎప్పుడు కూడా ప్రతిరోజు పాలు పోసేటాయన లేట్ వస్తుండే, పోలీస్ ఆయన వచ్చి తలుపు కొడుతుండే.
ఉమ్.
సో అన్ని కేసు అన్నిసార్లు అరెస్ట్ అయినాము. మా బతుకంతా రోజుకు ఒకసారి అరెస్ట్ అవ్వడమే, ఓ కేసులో జైలుకు పంపడం, బెయిల్ తీసుకోవడం, కోర్టుకు పంపడం, బెయిల్ తీసుకోవడం, కేసులు నడుపుకోవడం, మా కేసులు మేమే నడుపుకోవాలి.
ఉమ్. ఉమ్.
సో ఈ రకంగా పోలీసు వాళ్ళకు మాకు రోజు ఆ స్నేక్ ల్యాడర్ ఉంది కదా, ఏమంటాడు మన చివరిగా మిగుతుంది ఏమంటారు, కైలాసం, కైలాసం ఆట లెక్క అన్నట్టు.
ఉమ్. ఉమ్.
రోజు పొద్దున పట్టుకుపోవడం, మేము సాయంత్రం మళ్ళీ వచ్చేసడం.
సార్ గుడ్.
ఆ రకంగా రోజు నడుతుంది. ఇది ఒక్కరోజు కాదు, ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే నాకు వేలే వేలే ఉన్నాయి కావచ్చు అరలు అరెస్ట్ చేసింది.
ఉమ్.
సో ఆ అరెస్ట్లకు ఎవరు భయపడలేదు. తెలంగాణ పార్టిసిపేట్ చేసినాం, తెలంగాణ తెచ్చినాం. తెలంగాణ తెచ్చినాక పది సంవత్సరాలు మంచిగా పరిపాలించారు.
ఉమ్. ఉమ్. మీకు అలవాటు అయిపోయింది అంటారు ఖచ్చితంగా కేసులు పొద్దున వెళ్ళడం సాయంత్రం.
ఇక అంతే. ఇక తలుపు కొట్టినంటేనే అర్థం చేసుకోవాలి.
ఉమ్.
తలుపు వచ్చి కొట్టినంటేనే పోలీసు వాళ్ళు.
సో అలాగే ఇప్పుడు మన కేసీఆర్కి Karimnagar అంటే చాలా ఆ, అమితమైన ప్రేమ.
అవు
సో సార్ దగ్గర మీకే ఎల్- మీకు ఎలా అనిపిస్తుంది ఆ ప్రేమను చూస్తుంటే?
సార్కు బాగా ఇష్టం Karimnagar అంటే, అనుమానం లేదు.
ఉమ్.
సార్కు ప్రేమ, Karimnagar కు ఏదన్నా చేయాలనే ఆతృత.
ఉమ్.
అందుకే కదా ఆయన స్మార్ట్ సిటీ Karimnagar కు హైదరాబాద్ క్యాన్సిల్ చేసి Karimnagar కు ఉత్తరం రాసిండు.
ఉమ్.
ఎంత గొప్పడు, హైదరాబాద్ స్మార్ట్ సిటీ వద్దు, కేవలం Karimnagar కే రావాలనుకున్నాను కాబట్టి Karimnagar కి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అది కేసీఆర్ గారి ప్రేమతోటి వచ్చింది అట్లా.
ఉమ్.
ఈ రకంగా సార్కు కేసీఆర్ గారు అంటే, మన Karimnagar అంటే బాగా ప్రేమ.
ఉమ్.
సార్ ఎంత ప్రేమ అంటే సార్ ఇక్కడ ఇల్లే కట్టుకున్నాడు కదా, ఇల్లే ఉంది కదా సార్కు, బాగా ప్రేమ.
ఇక్కడ ఇల్లే ఉందంటారు. ఉమ్. మీకు ఎలా అనిపిస్తుంది ఆ ప్రేమను చూస్తుంటే? మీకు ఎలా అనిపిస్తుంది?
మంచోడు, చాలా మంచోడు, అనుమానం లేదు దాంట్లో.
ఉమ్.
ఆయన Karimnagar ను కంటికి రెప్పలా కాపాడుకుంటాడు.
ఉమ్. ఒక Karimnagar ని కాపాడతారా సార్? ఇంకా మిగతా ఆ, ఆ, Karimnagar కాపాడుతుంది.
అంటే మీరు Karimnagar గురించి అడిగింది కాబట్టి చెప్తున్నా, రాష్ట్రం మొత్తాన్ని రాష్ట్రం మొత్తం నాకు కాపాడతాడు.
ఉమ్.
కానీ మీరు ప్రత్యేకంగా Karimnagar అడిగింది కాబట్టి ఇంకా ప్రేమ ఎక్కువ.
ఉమ్. Karimnagar అంటే ఇంకెక్కువ ఇంకెక్కువ ప్రేమ ఎక్కువ అంటారు. అంద అన్ని రాష్ట్రాలు ఇష్టమే కానీ Karimnagar అంటే ఇంకెక్కువ ప్రేమ.
అంతే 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 బాగా.
Thank you sir, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు. అలాగే ముఖ్యంగా మీరు గెలుస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నాను. గెలవాలి కూడా, ఎందుకంటే మీరు ఒక ఇండిపెండెంట్గా ఎలాంటి డబ్బు కూడా పెట్టకుండా, మీ పైన ఒక క్యాండిడేట్లు కూడా ముగ్గురు ఉన్నారు, వాళ్ళు డబ్బులు పెట్టి ప్రచారం కొనసాగిస్తున్నారు. అలాగే మీరు ఎలాంటి డబ్బు పెట్టకుండా జస్ట్ ఒక ప్రజల మన్ననలతోని వాళ్ళ ప్రేమ అభిమానంతోని మీరు ముందుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా ఒక గట్టి నమ్మకం కూడా మీకు ఉంది, ఎందుకంటే మీ మాటల్లోనే నాకు తెలుస్తుంది మీకు ఒక గెలుస్తాను ఒక నమ్మకం మీ కళ్ళల్లో కూడా నాకు కనిపిస్తుంది. సో ఖచ్చితంగా గెలుస్తారు సార్. అలాగే మా ఛానల్ తరపున కూడా మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.